జై భీమ్, జై భారత్. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య బీసీల సమస్యగా భావిస్తూ, ఎందుకంటే భారతదేశం జనాభాలో 55% పైగా ఉన్నటువంటి 139 కులాలుగా వర్గీకరించబడినటువంటి బీసీ కులాలకు ఎక్కడ కూడా విద్యా ఉపాధి రంగాలలో ఎక్కడ కూడా వాళ్ళకి అభివృద్ధి రంగంలో ఎక్కడ కూడా ప్రభుత్వాలు సరిగా పనిచేయట్లేదని చెప్పేసి తెలియపరుచుకుంటూ, స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ, అలాగే విద్యా రంగాలలో కానీ, ఉపాధి రంగాలలో కానీ వాళ్ళని పైకి అభివృద్ధి పరిచే విధానంలో ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క పరిస్థితులని పక్కన పెట్టేసి వాళ్ళ యొక్క అభివృద్ధిని ఆమడ దూరంలో ఉంచినటువంటి పరిస్థితి ఇది. కాబట్టి ఈ భారతదేశంలోని సమస్య తీరాలి అంటే ఆర్థిక అభివృద్ధి బీసీలపై అయినటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టి బీసీలకి ఖచ్చితంగా చట్టసభలలో ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి భావిస్తున్నాను. అలాగే ఈడబ్ల్యూఎస్ అని చెప్పేసి కొత్త పద్ధతి తీసుకొచ్చారు. ఆ ఈడబ్ల్యూఎస్లో 12% ఉన్నటువంటి ఓసీ వర్గాలకు 10% రిజర్వేషన్ ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. అది బీసీలకు నోటికా నుంచి లాక్కునేదని చెప్పేసి నేను ఈ సమావేశం ద్వారా తెలియపరచుకుంటున్నాను. అలాగనే బీసీలకు సంబంధించినటువంటి 55% పైన ఉన్నటువంటి సగం అంటే బీసీ జనాభా శాతం 22% వాళ్ళు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఎంతోమంది మహనీయులు కొట్లాడి పోరాడితే తప్ప ఇచ్చారు. కానీ ఈడబ్ల్యూఎస్ అనేది.
నమస్కారం. మరి ఆంధ్రప్రదేశ్ బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో అక్టోబర్ 9వ తేదీ విజయవాడలో తలపెట్టినటువంటి బీసీల సమస్య ఏదైతే ఉందో బీసీల కుల జనగణన చేపట్టాలని చెప్పేసి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి వినిపించే దిశగా మరి ఆ బుధవారం జరిగే యొక్క ధర్నాలో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కుల సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు అందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికి కూడా బీసీల కీలకమైనటువంటి సమస్య కుల జనగణన సమస్య. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో 1931 తర్వాత అప్పుడు తీసినటువంటి లెక్కల్ని చూపిస్తూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల యొక్క ఏ కులం ఎంత శాతం ఉన్నారో చూపించని పరిస్థితిలో ఉంది. మరి ఇటీవల ఆంధ్రప్రదేశ్లో మరి అడవిలో ఉన్నటువంటి జంతువులకి లెక్కలు తీశారు, కానీ సమాజంలో నివసించి ఈ దేశానికి ఈ రాష్ట్రానికి మరి నిర్మాతలుగా ఉన్నటువంటి ఉత్పత్తి కులాలైనటువంటి బీసీ కులాల లెక్క ఎందుకు తేల్చట్లేదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ బుధవారం జరిగే మహాధర్నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ కులాలు, ఓబీసీ కులాలు అందరూ కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.